మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే సాగునీటి ఎన్నికలు జరుపుకోవడం, అదేవిధంగా రైతులకి మేలు చేసే ఎలక్షన్, రైతే రాజుగా బతకాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఎలక్షన్ నడుపుకుంటూ ఈ సాగునీటి సమస్య ఎన్నికలకు ప్రతి రైతుకు నీరు అందించాలా, నీటి ద్వారా పంటలు బాగా పండించుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ ఎన్నికలు జరుపుకోవడం, ఆ ఎన్నికల కారణంగా ఈరోజు ఎన్నికైన ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్, మెంబర్స్ అందరూ కూడా ఈ వేదిక మీదకి వచ్చి వారికి ఈ సన్మాన కార్యక్రమానికి మన నియోజకవర్గం తరఫున ఈరోజు పెట్టుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఎందుకంటే మన నియోజకవర్గంలో మూడు మండలాల్లో ఉన్న హెచ్ఎంసి కావచ్చు, ఎల్ఎల్సి కావచ్చు, హెచ్ఎన్ఎస్ కావచ్చు, ఆంధ్రనివ కావచ్చు, అన్ని విధాలుగా ఆ నీటి చెరువులు కావచ్చు, దాదాపుగా పదకొండు చెరువులు, ఎనిమిది కాలువలు సన్మాన కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషం. ఆ సంఘాలకు, ఆ నీటి చెరువులకు మన ప్రభుత్వం వచ్చింది రైతులను ఆదుకోవాలని. రాబోయే రోజుల్లో కూడా ఆ చెరువులు ప్రెసిడెంట్ కూడా నేను మాటిస్తున్నా, ఇరిగేషన్ ద్వారా ఆ చెరువులు అభివృద్ధి చేసేదానికి కూడా నిధులు కేటాయించి భవిష్యత్తులో నీటిని సరఫరా చేసుకునేదానికి అవకాశం కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మాటిస్తున్నాను. ఈ ఎన్నిక ఊరికే కాదు, ఆ ఒక్క గుర్తింపు వచ్చి ఆ కాలువలు మరమ్మతులు చేయించి ఆ నీటిని నిలువ చేసేదానికి కూడా అవకాశం మన ప్రభుత్వం ఎల్ల వేళలా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు పెట్టి రైతులు బాగుండాలా, రైతు కుటుంబాలు కూడా బాగుండాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ సాగునీటి ఎన్నికలు జరుపుకోవడం, మన రైతులు కూడా అదృష్టంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈ ఎన్నికే కాదు, రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా కూడా ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి ఈరోజు మనం ప్రభుత్వం, ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా ఈరోజు ప్రభుత్వం మనము పరిపాలిస్తున్నామంటే రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా కూడా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కూడా అందరికీ సమానత్వంగా, అందరి సమానంగా అన్ని కులాలకి న్యాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది సాగునీటి అధ్యక్షులు, డైరెక్టర్లు, సర్ప ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు. నాకు తెలియక ఇప్పుడు ఎన్నికైన వాళ్ళు వాళ్ళ మనసులో కూడా లేదు ఈ అధ్యక్షులు అవుతామా, మెంబర్లు అవుతామా అనేది కూడా వాళ్ళ మనసులో లేకోకుంది. ఈరోజు చెయ్యి ఎత్తితే వాళ్ళు ఈరోజు రాజకీయంగా ఈరోజు రాజకీయానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. నా అదృష్టం కూడా రెండు వేల సంవత్సరంలో ఎన్నికల రాజకీయంగా నేను మొదలు పెడితే ఈ ఇరవై నాలుగు సంవత్సరాలకే ఒక సర్పంచ్తో మొదలుకొని జడ్పీటీసీతో మొదలుకొని మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉండి మరి గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదం గెలిచినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మాది చిన్న ఊరు పల్లె, అలాంటి పల్లెలో ఈరోజు ఈ స్థాయికి ఆ దేవుడు కల్పించాడు. అది ఏమో కానీ ఆలూరు నియోజకవర్గంలో ఒక వాలంటీర్ని మొదలుకొని జడ్పీటీసీలు అన్నీ కూడా ఎన్నిక చేసి అభం శుభం తెలుపుకున్న నాయకులు కూడా ఒక నాయకుడిగా చలామణి చేయించి ఈరోజు కాలాలు ఎగరేసుకునే రాజకీయం ఆలూరులో చేశారని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలుస్తున్నా. అలాంటి రాజకీయమే ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా పదవులు శాశ్వతం కాదు. రాబోయే రోజుల్లో ఏ ఎన్నిక వచ్చినా కూడా అన్ని కులాల వారికి సమానంగా తీసుకుపోయి వాళ్ళకి రాజకీయం తెలుగు ఉన్న వాడు కూడా రాజకీయం నేర్పించేదానికి కూడా మీకు ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా. ఎందుకంటే నా రాజకీయం మన ఇంట్లో కూర్చొని రాజకీయం చేసేది కాదు. మీ ప్రజలు ముందుకొచ్చి మన ఒక కుటుంబ సభ్యుల లెక్క వచ్చి ఇలాంటి సభలో అందరూ పాలు పంచుకొని ఈ రాజకీయం ఇలా చేయాలా, ఈరోజు ఈ స్థాయి మీరు ఇది ఉండండి, ఈరోజు ఈ ఈ ఎన్నికలో మీరు ఉండండి అని దశల వారీగా ఎంపీటీసీ ఎన్నికైనా ఎంపీటీసీ ఎన్నికైనా ఆ మండలాలకు సంబంధించిన నాయకులు పిలుచుకొని ఈ వ్యక్తి అయితే బాగుంటుంది, ఈ కులస్తుడైతే బాగుంటుంది, ఇలాంటి వాడు అన్ని కులాలకి న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరి ద్వారా మీరు ఏం చెప్తే ఆ రకంగా రాజకీయానికి, భవిష్యత్ కార్యక్రమానికి నేను మీ వంతు సహాయ సహకారం నా వంతు ఉంటుంది. ఏ ఎన్నిక వచ్చినా కూడా మనందరూ కూడా కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి ఏదైనా కొన్ని టైంలో తప్పులు జరిగినా మీరు చెప్పండి, ఖచ్చితంగా దాన్ని సరిచేస్తా, సరిచేసి ముందుకు తీసుకుపోయే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. అదేవిధంగా జనసేన పార్టీ పెద్దలకు కానీ బీజేపీ పెద్దలకు కానీ ఈరోజు మీరు కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తామని నా ముందుకు ముందే వచ్చి మీరు కోరుకుంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు కూడా అవకాశం కల్పిస్తానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మనకి రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి, గుంతకల్ మున్సిపాలిటీ, గుత్తి మున్సిపాలిటీ ఉన్నాయి. అలాంటి మున్సిపాలిటీలో కూడా అన్ని కులాలుగా అన్ని మతాల వారికి కూడా సమానంగా రాజకీయాన్ని నేను చూపిస్తానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. జడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, రాబోయే రోజుల్లో కూడా జడ్పీ చైర్మన్లు చేసేదానికి కూడా అవకాశం కల్పిస్తానని చెప్పి సందర్భంగా నేను మాటిస్తున్నా. మీ మాట ఎందుకు చెప్తున్నా అంటే రాజకీయంగా నేను అజాత శత్రువు. అజాత శత్రువు అంటే నాకు ఎవరు శత్రువులు లేరు. ఆ రోజుల్లో కర్నూలు కర్నూలు జిల్లా ఉన్నప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నా, ఈరోజు అనంతపురంలో కూడా ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే నిన్ననే మనకు అటాచ్మెంట్ ఉన్న తాడిపత్రి నియోజకవర్గం కావచ్చు, ఉరవకొండ నియోజకవర్గం కావచ్చు, ఆ గ్రామం సంబ ఆ నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా నేను ఒక సొంత తమ్ముడుగా చూసుకొని నాతో వాళ్ళు కూడా పంచుకొని పాలు పంచుకొని ఈసారి ఈ అవకాశం కల్పిస్తాం, నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకో అవకాశం కల్పిస్తాము, ఖచ్చితంగా మనం కలిసిమెలిసి ఉంటామని చెప్పేసి ఆ పెద్దలు కూడా చెప్పడం కూడా నాకు మీ అందరికీ మాటిస్తున్నా. ఏ ఎన్నికలు వచ్చినా శత్రువు ఎందుకు చెప్పారంటే నన్ను ఎవరు కూడా శత్రువుగా చూసుకోరు ఈ జిల్లాలో కూడా. ఏమంటే అది ఎందుకో కానీ అదృష్టంగా ఒక్కసారి నా దగ్గర కూర్చుంటే వాళ్ళు నాకు వశమైపోతారని చెప్పేసి ఎంతో మంది కూడా అన్నారు. ఇక్కడ ఉన్న పెద్దలు కూడా ఒక గంట సేపు జయరామన్నతో పక్కలో కూర్చుంటే నేను ఇంకా ఆయన్ని మర్చిపోమని చెప్పేసి, అది నిజమే. నేను ఎప్పుడు చూస్తుంటాను ఈ హృదయానికి కల్మషం లేదు, కుళ్ళు లేదు, కుతంత్రం లేదు అని చెప్పేసి నేను అంటున్నాను. కాబట్టి అది ఖచ్చితంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఈ నియోజకవర్గంలో అన్ని కులాల అన్ని మతస్థుల వారికి సమానంగా రాజకీయం భవిష్యత్తు కల్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ ఈరోజు సర్పంచ్ ప్రెసిడెంట్లు కావచ్చు, కాలువ డీసీలు కావచ్చు, వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఎల్ల వేళలా ఈ గుమ్మనూరు జయరాం ఫ్యామిలీని, గుమ్మనూరు జయరాంని మీ ప్రేమ అనురాగాలు ఎల్లవేళ ఇలా ఉండాలని చెప్పేసి మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.